సినీ ఇండస్ట్రీలో చాలామంది సెలబ్రిటీస్ ఒక పక్క స్టార్స్గా కొనసాగుతూనే మరో పక్క కమర్షియల్ యాడ్స్ చేస్తూ రెండు చేతుల డబ్బులను సంపాదిస్తుంటారు. అలాగే మరికొందరైతే పలు వ్యాపార రంగాల్లోకి అడుగు పెడుతూ తమదైన శైలిలో దూసుకుపోతున్నారు. ఇప్పటికే Mahesh Babu A M B cinemas, Allu Arjun A A A cinemas, Vijay Deverakonda A V D cinemas వంటి మల్టీప్లెక్స్ బిజినెస్లోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఇప్పుడు మరో స్టార్ హీరో కూడా ఇదే బాటలో నడుస్తున్నారు. ఆయన కూడా త్వరలోనే మల్టీప్లెక్స్ బిజినెస్లోకి ఎంట్రీ ఇవ్వనున్నట్లు సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఆయన ఎవరంటే, చాలామంది స్టార్స్ వెండితెరపై అలరిస్తూనే మరోవైపు వ్యాపార సామ్రాజ్యంలో తమదైన ముద్రను వేస్తుంటారు. ఇప్పటికీ పలువురు స్టార్స్ బిజినెస్లో సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్న తరుణంలో తాజాగా మరో స్టార్ హీరో కూడా ఈ వ్యాపార రంగంలోకి అడుగుపెడుతున్నారు. ఆయనే మాస్ మహారాజా రవితేజ. ఈయన కోసం తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఎటువంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండానే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అలా తన కెరియర్ ఆరంభంలోనే ఎన్నో సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు నటించిన రవితేజ నేడు స్టార్ హీరోగా ఎదిగారు. ఈ క్రమంలోనే ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో నటించి మంచి హిట్లను అందుకున్నారు. ఇకపోతే రవితేజ ఎక్కువగా సినిమాల్లో తప్ప ఇతర విషయాలపై అంతగా దృష్టి పెట్టడు. అలాగే ఇప్పటి వరకు ఆయన సినిమాల్లో నటించి ఆదాయాన్ని సంపాదించడం తప్ప ఇతర బిజినెస్లలో కూడా కొనసాగలేదు. అయితే తాజాగా రవితేజ ఓ థియేటర్ బిజినెస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు సమాచారం అందింది. అది కూడా ఏషియన్ సంస్థతో కలిసి దిల్సుఖ్ నగర్ ఏరియాలో ఏఆర్టీ పేరుతో ఆరు స్క్రీన్లతో ఓ భారీ మల్టీప్లెక్స్ థియేటర్ను ప్రారంభించనున్నారు. కాగా ఈ మల్టీప్లెక్స్ థియేటర్ను మరికొద్ది రోజుల్లోనే ప్రారంభించబోతున్నట్లు సమాచారం. ఇలా ఇంతకాలం పాటు కేవలం సినిమాల్లో నటిస్తూనే ఆదాయాన్ని సంపాదించిన రవితేజ థియేటర్ బిజినెస్లోకి కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు టాక్ నడుస్తోంది. కాగా రవితేజ ఇటీవలే ఈగల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఈ సినిమాను దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని తెరకెక్కించారు. ఇందులో అనుపమ పరమేశ్వరన్, కావ్య థాపర్ హీరోయిన్లుగా నటించారు. ఇక భారీ అంచనాల నడుమ విడుదలైన ఈగల్ సినిమా కలెక్షన్స్ పరంగా దూసుకుపోయింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం రవితేజ మిస్టర్ బచ్చన్ అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ఈ మూవీ షూటింగ్ ఫుల్ స్పీడ్గా జరుగుతోంది. మరి త్వరలో రవితేజ కూడా బిజినెస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారనే వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.